తమిళ తిరువెంపావై ఏడవ పాసురం.
அன்னே இவையும் சிலவோ அன்னே இவையும் சிலவோ பல அமரர் உன்னார் கரியான் ஒருவன் இருஞ்சிரான் சின்னங்கள் கேட்பார் சிவனென்றே வாய்த்திறப்பாய் தென்னா என்ன முன்னம் தீசேர் மெழுகோப்பாய் என்னான என்னரையன் இன்னமுதுன்றெல்லோமும் சொன்னொங்கெழுவேராய் இன்னந்து இழுதியோ வன்னெஞ்ச பேதையர் போல் வாழா கிடத்தியால் என்னே துயிலின் பரிசேலோரெம்பாவாய்.
తెలుగు తిరువెంపావై ఏడవ పాసురం.
అమ్మా ఆలకించమ్మా, అమ్మా ఆలకించమ్మా, శివతత్వం మహిమాన్వితుడు ప్రమదాధిపుడు నగర సంకీర్తనలు కైలాస భజనలు నగర సంకీర్తనలు కైలాస భజనలు శ్రవణం చేయక మునుపే కొవ్వొత్తై కరిగే నీవు నా తండ్రి నారాజంటూ భక్తవత్సలుడంటూ శివగాన కుసుమాలు వీనులకు వినబడలేదా పాషాణమా నీవు దిన వ్యర్థము భావ్యమా ఇకనైనా చాలించి పావైలో పాల్గొనవమ్మా.
ఏడవ పాసురం భావం. అమ్మా, మహిమాన్వితుడు ప్రమదాధిపుడు అంటే గొప్ప పరంజ్యోతి అయిన పరమేశ్వరుని గురించి ఆలకించమ్మా. భక్తులు చేస్తున్న కైలాస భజనలు, నగర సంకీర్తనల్లో పాడే గానాలు నీ చెవులకు వినబట్టం లేదా? సాధారణంగా అయితే పరమశివుని నామమే పంచాక్షరి మంత్రము, శివనామ స్మరణమే భవపాపహరణము అని ఆ శివగానం విని వినగానే వెలిగి ఉన్న కొవ్వొత్తి కరిగినట్టు ఆ ఈశ్వర పరవశంలో నువ్వు కరిగిపోతావే. నా దేవుడు నారాజు మన భక్త వత్సలుడంటూ అందరం ఆ ఈశ్వరుని గురించి గానం చేస్తుంటే నీకు నిద్రలా వస్తోంది. నీ హృదయం మరీ రాయిలా ఉందే. ఈ అనవసరమైన నిద్రలో నీ విలువైన సమయాన్ని ఎందుకు వృధా చేస్తున్నావు? త్వరగా వచ్చి పావై నోములో పాల్గొనవమ్మా అని అర్థం. ధన్యవాదాలు.